హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Singareni Priya sisters. నేను మీ కవితారాం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, అదేనండి స్వర్ణగిరి యాదాద్రి తిరుమల దేవస్థానానికి వెళ్తున్నాం. మానేపల్లి హిల్స్ దగ్గర ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణలో ఉందండి ఇది. ఇంకెందుకు ఆలస్యం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయం, మన తెలంగాణలో కొత్తగా నూతనంగా నిర్మించబడిన ఈ దేవాలయాన్ని దర్శించుకుందాం రండి. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజాజీయర్ స్వామివారి మంగళ శాసనములతో ప్రముఖ వ్యాపారవేత్త మానేపల్లి రామారావు విజయలక్ష్మి పుణ్య దంపతుల దివ్య సంకల్పానుసారంగా వారి కుమారులైన మురళీకృష్ణ, గోపీకృష్ణ గారుల నేతృత్వంలో అత్యంత సుందరంగా ఈ ఆలయం నిర్మించబడింది. సుమారు 22 ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణం గావించిన కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ సువిశాలముగా యాదాద్రి తిరుమల దేవస్థానం పేరుతో రూపుదిద్దుకున్నది. ఈ స్వర్ణగిరి దేవాలయంలో సుమారు 12 అడుగుల ఎత్తైన బృహత్ విగ్రహంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉంటారు. శ్రీవారితో పాటుగా శ్రీ పద్మావతీదేవి, శ్రీ గోదాదేవి, శ్రీ మదన గోపాలకృష్ణ స్వామి, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు నిర్మించబడ్డాయి. ఈ క్షేత్రం తెలంగాణలోని అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంగా చెప్పుకోవచ్చు. ఇందులో స్వాగత తోరణం, స్వర్ణగిరి క్షేత్రానికి ప్రధాన ద్వారంగా స్వాగత తోరణం నిర్మాణం కావించబడింది. ఇలా బ్రహ్మరథం నుండి కొంచెం ముందుగా నడిస్తే ఇలా మనకి స్వామివారి పాదాలు దర్శనమైతే ఇస్తాయి. స్వామివారి పాదాల దగ్గర మనం ఏదైనా కోరిక కోరుకొని కాయిన్ని నిలబెట్టగలిగితే ఆ కోరిక నెరవేరినట్లే అని ఇక్కడే భక్తుల విశ్వాసం. మరి మేము కూడా అలా కోరికను కోరుకొని స్వామివారి పాదాల దగ్గర కాయిన్ అయితే నిలబెట్టాము. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఎంట్రన్స్లో ఈ పని అయితే తప్పకుండా చేయండి, మరి మర్చిపోకుండా చేస్తారు కదా. మరి శ్రీవారి పాదాలు తిరుమల మొదటి మెట్టు అలిపిరిలో కనుక మనకి శ్రీవారి పాదాలు ఎలాగైతే దర్శనమిస్తాయో ఇక్కడ కూడా అదే విధంగా మనకి శ్రీవారి పాదాలైతే దర్శనమిస్తాయి. స్వామివారి పాదాలను అలిపిరిలో ఎలాగైతే దర్శనం చేసుకుంటున్నామో అదే గుర్తుగా ఇక్కడ స్వర్ణగిరిలో మొదటి మెట్టు వద్ద శ్రీవారి పాదాలనైతే ప్రతిష్ఠించడం జరిగిందండి. ఈ శ్రీవారి పాదాలకు అటు ఇటు జయ విజయ ద్వారపాలకులు సూచి హస్తముద్రతో శ్రీవారి క్షేత్రంలోనికి పవిత్రమైన భక్తిభావంతో ప్రవేశిస్తున్నామని సూచించడానికి వీలుగా ఇదైతే ఏర్పాటు చేయడం జరిగింది. పక్కనే రోడ్డు మార్గం వద్ద శ్రీ రామానుజాచార్య స్వామివారి శిలామయ విగ్రహం ఒక శిల్పశోభిత మండపంలో ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఆ రోడ్డు మార్గానికి ఆల్వార్ మార్గం అని పేరు పెట్టారట. ఇలా ముందుకు ప్రవేశిస్తే శిలామయ తోరణాలు మనకి గోచరిస్తాయి. వాటిపైన బ్రహ్మ, శివుడు సతీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శిస్తూ ఉంటారు. ఈ మార్గంలో మనకి వరుసగా దశావతార విగ్రహాలైతే దర్శనమిస్తాయండి మనకి. ఈ ఆధునిక కాలంలో భగవంతుని సేవ కంటే గొప్ప విజయం ఏముంటుంది చెప్పండి? ఈ ఆలయ నిర్మాణం ద్వారా శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని తాము మాత్రమే పొందడం కాకుండా ఈ ఆలయాన్ని లోకార్పణం గావించి భక్తులకు శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని కల్పించిన మానేపల్లి కుటుంబ భక్తికి, దాతృత్వానికి, ఔదార్యానికి ప్రతీక ఈ సువర్ణగిరి టెంపుల్ అని చెప్పుకోవచ్చు. మీరేమంటారు? నిజమే కదండి? విశాలమైన ప్రాంగణం, ఎత్తైన ప్రాకారాలు, ప్రాకారం చుట్టూ అష్టదిక్పాలకులు, మూలాల్లో గరుడులు, గోడల మీద తిరుమణి శంకుచక్ర చిహ్నాలు, స్వర్ణగిరీషుని గోవిందనామాలు భక్తులను సాక్షాత్తు వైకుంఠధామంలో సంచరిస్తున్నామా అన్న అనుభూతినైతే కలిగిస్తుంది అనడంలో సందేహమే లేదండి. భువనగిరి సుందరతర ప్రాకృతిక అందచందాల నడుమ బహు సుందరంగా రూపుదిద్దుకున్న స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన సముదాయం. ఇది భువనగిరి చరిత్రలో మరో మణిపూసానే చెప్పుకోవాలి. మరి దేవలోకాన్ని తలపించే ఈ ఆలయ సముదాయం భక్తులకు మరువలేని ఆనందానుభూతులను ఇస్తుంది. ఈ నాలుగు రాజగోపురాలు వైకుంఠలోకాన్ని తలపిస్తున్నాయి. తెలంగాణ గత వైభవ ప్రభావాలను ప్రసరింపచేస్తున్నాయి. ఇది ఆయా చక్రవర్తులు ఏలుబడిలో ఉన్న ప్రాంతం కనుక తెలంగాణ చరిత్రలో సమున్నత స్థానం కలిగిన ఆ మహనీయులను స్మరించుకునే అవకాశం భవిష్యత్ తరాల వారికి కలుగుతుందనే చెప్పాలి. ఇక్కడి నుంచి కొంచెం ముందుగా వెళ్తే శ్రీవారి ఘంటా మండపం ఉంటుంది. అక్కడ మన కోరికలు చేతితో రాసి శ్రీవారికి విన్నవించుకున్న తర్వాత భక్తులు తమ సంకల్పం సిద్ధించిన తర్వాత వచ్చి ఈ జయగంటను మోగించే అవకాశం, శ్రీవారిని దర్శించుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఈ గంట బరువెంతో తెలుసా అండి? 1500 కేజీలు. ఇది కాంస్యంతో తయారు చేశారటండి. ఆ పక్కనే ఉన్న శ్రీ భూవరాహ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మండపాలను దర్శించుకుంటూ ఆ మధ్యలో దీపజ్యోతులను వెలిగించేందుకు వీలుగా అఖిలాండం అనే దీపస్తంభాన్ని దర్శించుకుంటూ శ్రీవారి పుష్కరిణిలోనికైతే ప్రవేశిస్తారు. చూపరులను నిబిడాశ్చర్యానికి గురిచేసే ఈ అద్భుతమైన ఆలయ నిర్మాణ శిల్పకళా రీతులతో రూపుదిద్దుకోబడిన ఈ పుష్కరిణి సుమారు 10,000 చదరపు అడుగులలో నిర్మాణం కావించబడింది. నాలుగు వైపులా వేదమూర్తులు ప్రతిష్ఠింపబడిన ఈ పుష్కరిణికి వేద పుష్కరిణి అని పేరు. ఈ వేద పుష్కరిణి మధ్యలో శ్రీ జల నారాయణ స్వామి వారు ప్రతిష్ఠించబడి ఉంటారు. 12 అడుగుల పొడవైన ఈ స్వామి ఊర్ధ్వశయన మూర్తిగా దర్శనమిస్తారు. ఇలా ఒక్క నేపాల్లో మాత్రమే ఉంటుంది. భక్తుల దర్శనానికి వీలుగా మన స్వర్ణగిరి క్షేత్రంలోనికి శ్రీ జల నారాయణ స్వామి వారు విచ్చేశారు. అద్భుతమైన ఆలయ నిర్మాణ శిల్పకళా రీతులతో రూపుదిద్దుకోబడిన ఈ పుష్కరిణి సుమారు 10,000 చదరపు అడుగులలో నిర్మాణం కావించబడింది. ఈ ఆలయం కొండపైన ఉంది. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద మరియు అందమైన బాలాజీ దేవాలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయంలో ఏడాది పొడవునా అనేక ఉత్సవాలు జరుగుతాయి. మార్చి లేదా ఏప్రిల్లో జరిగే బ్రహ్మోత్సవం అత్యంత ముఖ్యమైన పండుగ. బ్రహ్మోత్సవం ఇది 10 రోజుల పండుగ అన్నమాట. అంతేకాకుండా 27 అడుగుల ఏకశిలా ఆంజనేయ స్వామి విగ్రహంతో పాటు 40 అడుగుల రథం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహ స్వామి, వకుల మాత ఉప ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంతకీ ఈ టెంపుల్ టైమింగ్స్ మీకు చెప్పనే లేదు కదూ. ఇది మార్నింగ్ 5 నుంచి నైట్ 9 ఓ క్లాక్ వరకు ఉంటుంది. ఎప్పుడూ ఓపెన్ అయ్యే ఉంటుంది ఈ టైమింగ్స్లో మాత్రం. ఈ టెంపుల్ హైదరాబాద్ నుండి 47 కిలోమీటర్స్లో, యాదాద్రి నుండి 20 కిలోమీటర్స్లో, భువనగిరి బస్ స్టేషన్ నుండి 5 కిలోమీటర్స్ దూరంలో మాత్రమే ఉందండో. ఈ స్వర్ణగిరి ఆలయంలో యాత్రికులకు వసతి, ఆహారం మరియు రవాణాతో సహా అనేక సౌకర్యాలు కల్పించబడ్డాయి. ఇవండి నూతనంగా నిర్మించిన స్వర్ణగిరి దేవాలయం విశేషాలు. మేమైతే ఇలా ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి దర్శనమైతే చేసుకున్నామండి. మీరు కూడా మన ఛానల్ ద్వారా చూసి దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you very much. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒక చిన్న కామెంట్, ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి. ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. Bye bye. Signing off Kavitha Raghuram.